రీసెంట్ టైమ్స్లో ఏఐ మ్యూజిక్తో నేను కొన్ని వీడియోలు చేశాను. యాక్చువల్గా మొదట్లో నేను తోచక చేసిన వీడియోలు ఎక్కువ ఉన్నాయి. అయితే ఈ మధ్యన ఏంటంటే ఇండియన్ రాగాస్ మీద చేద్దామని ఐడియా వచ్చింది. దానికి ఆ చేసే ప్రయత్నంలో ఒక క్లాసికల్ సాంగ్ అని ఏదైతే ఉందో అది పేరింగ్ రాగాస్లో చేశాను అనమాట. అది చేసినప్పుడు అది ఆ రాగాస్ కరెక్టా అవునా అన్నది కాదు, యాక్చువల్గా క్లాసికల్ మ్యూజిక్లో నాకు జీరో నాలెడ్జ్. అయితే ఇప్పుడు మీరు వింటున్నారు కదా సాంగ్, ఈ సాంగ్ పేరింగ్ రాగాస్లో చేశాను. పేరింగ్ raga అంటే మీకు పల్లవి ఏమో charusila రాగంలోను, నెక్స్ట్ చరణం వచ్చేమో హిందోళం. అంటే ఇది నా సజెషన్ కాదు, యాక్చువల్గా మామూలుగా చాట్ జీపీటీలో lyrics తీసుకున్నప్పుడు ఆ lyrics కి ఏ రాగం సూట్ అవుతుందంటే వాళ్ళు రాగం చెప్పారు. నేను పేరింగ్ రాగంలో చేస్తే ఎలా ఉంటుందంటే మీ ఆలోచన బాగుంది, ఈ రాగాల్లో చేయండి అని సజెషన్ చేసింది చాట్ జీపీటీ. అయితే ఆ సజెషన్ చేశాక ఇవి songs చేశాను. ఈ songs చేసినప్పుడు దాదాపు ఏంటంటే ఒక చెప్పాలంటే ఒక 31 songs అలా చేశాను. 31 songs ఇలా చేసినాక ఈ చేశాక వీటిలోంచి ఒక 3 ట్యూన్స్ నాకు నచ్చాయి. అంటే నాకు నచ్చడం అంటే అది అందరికీ నచ్చుతాయని రూల్ ఏం లేదు. నాకు నచ్చిన దాంట్లో కొన్ని వీటిని ఏంటంటే 3 songs తీసుకుని ఆ 3 songs మీద నేను వీడియో చేశాను. ఆ చేసిన వీడియోల్లో ఇప్పుడు ఇంకో సాంగ్ వింటున్నారు, ఇంకో రెండో సాంగ్ వింటున్నాను కదా, ఆ రెండో సాంగ్ కూడా ఇదే దీంట్లో ఉంది. పల్లవి వచ్చి charusila ఉంది, నెక్స్ట్ ఏమో చరణాలు వచ్చి హిందోళం అని ఇచ్చినట్టు. అదే మోస్ట్లీ charusila అయితే కరెక్ట్, హిందోళం ఇచ్చినట్టు గుర్తు. ఇవి రాగాస్ ఇవి కరెక్టా కాదా? యాక్చువల్గా ఏ మ్యూజిక్లో ఇప్పుడు ఏదో ఇప్పుడు నేను kalyani రాగం అని లేకపోతే sivaranjani రాగం అని ఏవో రాగాలతో songs కొన్ని చేస్తున్నాం. అవి songs వచ్చాక మెలోడీగా వచ్చాక ఆ రాగాల్లో ఉంటున్నాయో లేదో తెలియదు. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఇవి ఈ పాటలు విన్నాక దీని లింక్స్ కూడా యాక్చువల్గా నా ప్రొఫైల్లో ఉన్న లింక్స్ మీకు ఇస్తాను. అవి క్లిక్ చేసి పూర్తి సాంగ్ వింటే ఇది దాంట్లో ఆ పరిధిలో ఉన్నాయా, ఆ రాగాల్లో వచ్చాయో లేదో తెలుస్తుంది. దీని గురించి మీకు ఏమన్నా తెలిస్తే నాకు కొద్దిగా మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఏమన్నా వస్తున్నాయో రాదో అని తెలిస్తే కరెక్ట్ చేసుకోవడానికి వీలుంటుంది. Thank you.